Hi everyone, first of all thank you very much for being here. So యాక్చువల్గా కామన్గా సామాన్యుడు ఎక్కడైనా ఒక చిన్న ఒక అడుగు స్థలం ఆక్రమిస్తేనే వెంటనే వాడిని కక్ష కట్టి తీపించేస్తారు. I mean కక్ష కాదు, తప్పే, ఆక్యుపై చేయడం అనేది తప్పే. సో వెంటనే వచ్చి వాడిని బుల్డోజర్లతో వాడు కట్టిందంటే దాన్ని కూల్ చేసి ఇటువంటి చాలా సంఘటనలు మనం ఏపీలో ఎక్కువ చూస్తుంటాం, ఓకేనా? సో ఇక్కడ విచిత్రం ఏంటంటే, సరే ఒక సామాన్యుడు ఆక్యుపై చేస్తే రైట్ మీకుంది, కూల్ చేస్తారు. ఒక బాగా తెలిసిన ఎంపీ, బాగా వెల్ నోన్ ఎంపీ TIRUPATIలోనే 5 సంవత్సరాలుగా ఒక రోడ్డును ఆక్యుపై చేసి మొత్తం గేట్ క్లోజ్ చేశాడు 5 ఇయర్స్గా. సో మరి అప్పుడు నార్మల్గా ఆ బుల్డోజర్లతో వచ్చే ఈ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో మరి అప్పుడు ఎందుకు ఏం చేయాలి? సో అంటే వీళ్ళు రాజకీయ నాయకులకి పనిచేస్తున్నారు తప్ప సామాన్యుడు పనిచేయట్లా. కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సామాన్యుడు కట్టే ట్యాక్స్తోనే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. సో ఇక్కడ నేను చెప్పదలసింది ఏంటంటే, ఇప్పుడు వీడియో ప్రూఫ్ చూపిస్తాను మీకు. I mean paste చేశాను. సో ఈ వీడియో దీని తర్వాత అదే ప్రూఫ్స్ వస్తాయి. ఇవి అబ్జర్వ్ చేస్తే 5 ఇయర్స్ వరకు అంటే ఆ రోడ్డుకి అటు సైడు ఇటు సైడు మేబీ అతనే అయ్యి ఉండొచ్చు. అలాగని చెప్పి జనాలు వెళ్ళే రోడ్డు బ్లాక్ చేయకూడదు. ఇప్పుడు రీసెంట్గా హైకోర్టు ఆర్డర్ ఇస్తే then they open the gates. ఇప్పుడు నార్మల్గా ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. సో చూడండి ఒకసారి, ఎవరైతే ఉన్నారో officials, they must remember that they are working for common people. So ఇదేనండి ఆ ప్లేసు. సో ఈ గేట్ 5 ఇయర్స్ అలా క్లోజ్లోనే ఉంది. వాళ్ళ పర్సనల్ యూజ్కి మాత్రమే యూజ్ చేసేవారు. ఎప్పుడైతే రీసెంట్గా మేబీ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చిందో అప్పుడు ఈ గేట్ని అలా పర్మనెంట్గా ఓపెన్ చేసి ఉంచేశారు. ఇప్పుడు సామాన్య జనం కూడా ఈ దారిలోంచి రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. ఇది మ్యాటర్.